Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు. ఈ కాకరకాయ పులుసుని చాలా సింపుల్గా, అస్సలు చేదు లేకుండా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కాకరకాయ పులుసుని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ ఇంత సైజులోకి చింతపండును తీసుకొని దీనిని శుభ్రంగా కడిగేసుకొని దీనిలోకి వాటర్ని వేసుకొని దీనిని 10 నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు ఒక కాకరకాయని తీసుకొని దీనిని కూడా శుభ్రంగా కడిగేసుకొని రెండు వైపులా కూడా సైడ్స్ని కట్ చేసుకొని ఈ కాకరకాయని ఇలా రౌండ్గా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కాకరకాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా పైన చెక్కు ఏమీ తీయకుండా ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేయండి. చూడండి, ముక్కలు అనేవి మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకి లోపల వైట్ కలర్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ మొత్తాన్ని కూడా ఇలా తీసేయండి. ఇలా తీసివేయడం వల్ల మనకి కాకరకాయ పులుసు అనేది అస్సలు చేదు లేకుండా కాకరకాయ ముక్కలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నింటిని కూడా తీసేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 10 నుంచి 12 వరకు మెంతులను వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. మెంతులు అనేవి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి 1 to 1.5 spoon వరకు తెల్ల నువ్వుల్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఈ నువ్వులు ఇవన్నీ కూడా మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. వీటిని ఆయిల్లో కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనకి కాకరకాయ ముక్కలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఒక 2-3 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఈ కాకరకాయ పులుసు చేయడం వల్ల మనకి కాకరకాయ పులుసు అనేది అస్సలు చేదు లేకుండా చాలా బాగుంటుందండి. ఇలా అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి.
తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి మనకి లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న టొమాటోని ఇలా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిని కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని టొమాటో అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని, అలాగే 1 to 1.5 spoon వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకొని ఈ కారం, ఈ నువ్వుల పొడి అంతా కూడా ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు వరకు చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. మీ పులుపు తగ్గట్లుగా చింతపండు రసాన్ని కూడా వేసుకొని అలాగే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పులుసు మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. పులుసు అనేది మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలోకి పులుపుని అడ్జస్ట్ చేయడం కోసం దీనిలోకి చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి పులుసు మొత్తం చిక్కపడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి కాకరకాయ పులుసు అనేది ఈ విధంగా బాగా చిక్కపడిన తర్వాత దీనిలోకి చివరిగా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఉండే కాకరకాయ పులుసు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కాకరకాయ పులుసుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే కాకరకాయ అనేది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.